శంకర్ విలాస్ బ్రిడ్జ్ అనేది ఈ ప్రాంతానికి మెయిన్ కోర్ ఏరియా అంతా మనం ఆపేయటం వల్ల చాలా ట్రాఫిక్ బ్లాక్ అవుతా ఉంది మనం అందరం టూ ఇయర్స్ లోపు టార్గెట్ పెట్టుకున్నాం దీన్ని కంప్లీట్ చేయడానికి ఎక్కడా దీనికి ఇబ్బందులు రాకుండా అంత బాగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు యాక్చువల్గా ఇప్పుడు మేయర్ గారు కమిషనర్ గారు ఆర్ అండ్ బి అందరూ చక్కగా కోఆర్డినేషన్ నడుస్తుంది వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది సెంటర్లో రైల్వే బ్రిడ్జిని పడగొట్టడం కట్టడమే మోస్ట్ కాంప్లికేటెడ్ రైల్వే వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళ ల్యాండ్ తీసుకోవాలంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఇంకో ప్లేస్లో ల్యాండ్ మాత్రమే చూపించాలి మిగిలిన వ్యాపారస్తులు మనం టీడీఆర్ బౌండ్లు అవన్నీ ఇవ్వచ్చు కానీ రైల్వే వాళ్ళ దాంట్లో లేదు మనం ఇచ్చే ల్యాండ్ కూడా వాళ్ళు రైల్వే పోర్టు వాళ్ళు అప్రూవ్ చేయాలి ఇదంతా మళ్ళీ ఒక బ్రిడ్జ్ వచ్చినంత ప్రాసెస్ ఉంది టూ ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్న ఎంత పాజిటివ్ వీలైతే అయితే అంత ఫాస్ట్గా చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తాం థ్యాంక్ యూ